నమస్తే, నేను మీ సతీష్. కందుకూరు సాక్షిగా కమ్మ కాపులపై జగన్ కుట్ర బయటపడింది. మరి ఏమిటి ఆ కుట్ర అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, అంతరిక్షంలో అడుగు పెడుతున్న ఆధునిక యుగంలోనూ కులాల కుంపట్లు రాజేసి దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలి అనేటువంటి నీచపు బుద్ధి జగన్మోహన్ రెడ్డిది. అందులో భాగంగానే ఈ రోజున మరొక నీచపు కుట్రకి తెరలేపాడు. దానికి తన పేటీఎం బ్యాచ్ ఉంటారు కదా, ఏదైతే ఆ బిస్కెట్లు పడేస్తూ ఉంటాడో, ఆ ఐదు రూపాయలు కూలి పడేస్తూ ఉంటాడో, అది తీసుకుని మొరిగేటువంటి కొన్ని కుక్కలు, పేటీఎం కుక్కలు ఈ రోజున సమాజంలో తిరుగుతూ మనుషుల మధ్యన, కులాల మధ్యన, మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్లపైన ఖచ్చితంగా ప్రభుత్వాలు కూడా, పోలీసులు కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తూ ఉంది. మరి ఇంత చెప్తా ఉన్నాం, ఏం జరిగింది అనేటువంటిది మాత్రం ఒక్క వీడియో చూద్దాం. ఆ వీడియో చూసిన తర్వాత క్లుప్తంగా విశ్లేషించుకుందాం. ఇతని పేరు Dasari Ramu. జగన్మోహన్ రెడ్డి పడేసేటువంటి ఆ పేటీఎం కూలీ కోసం రోడ్ల మీద పడి అచ్చోసిన ఆంబోతులాగా, ఊర కుక్కలాగా మురుగుతూ ఉంటాడు. అరే ఏం మాట్లాడుతూ ఉన్నాం మనం, మాట్లాడేదానికి ఎక్కడైనా శాంటిటీ ఉందా అనేటువంటి ఆలోచన ఉండదు. నోటికి ఏదొస్తే అది. జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ లబ్ధి కోసం, తన స్వార్థం కోసం సమాజం పైన విషాన్ని చిమ్ముతూ ఉంటాడు. ఆ విషాన్ని ఇలాంటి వాళ్ళు పెంట తినే వ్యక్తులు వచ్చి సమాజం పైకి వదులుతూ ఉంటారు. దాన్ని ఎక్కడికక్కడ వ్యాప్తి చెందిస్తూ ఉంటారు. తను మాట్లాడేటువంటి మాటలు చూద్దాం.
తెలగ బలిజ Kapu జేఏసీ ఈ మధ్య కాలంలో మన కందుకూరులో, అంటే ఇప్పుడు ప్రకాశం జిల్లా కానీ ఇప్పుడు నెల్లూరు జిల్లా లిమిట్స్కి వచ్చింది, కందుకూరు దగ్గర గ్రామం.
వీళ్ళే పెట్టుకుంటారు ఆ జేఏసీలు.
అక్కడ వీళ్ళు ట్రాక్టర్లు నడుపుకొని జీవించే వాళ్ళు తిరుమల శెట్టి ఇంటి పేరు వాళ్ళు, మా కాపులు. అక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళ గ్రామం సంబంధించిన అతనే Kamma సామాజిక వర్గం సంబంధించిన ఆయన, అతనితో జరిగిన గొడవ, ఒక చిన్న గొడవ విషయంలో
అసలు ఒక గొడవ జరిగింది, ఆ గొడవలో దానికి సంబంధించి ఏదైనా ఒక సంఘటన చోటు చేసుకుంది అనుకుందాం. అక్కడికి వచ్చి కులాల పేర్లు ప్రస్తావించాల్సినటువంటి అవసరం ఏముంది? Kapu సామాజిక వర్గానికి చెందిన తన వ్యక్తి, అలాగే Kamma సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, మా Kapu సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ట్రాక్టర్లు నడుపుకుంటా ఉన్నారు, Kamma సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఆ ట్రాక్టర్లకు ఓనర్లుగా ఉన్నారు. కులాల పేరు ఎందుకు వస్తుంది? కడుపు కన్నం తింటున్నారు కదా, కులం కూడు పెట్టదు కదా. అక్కడ జరిగినటువంటి అంశం ఏమిటో ఓకే మీడియా ముందర చెప్పచ్చు, ఏం గొడవ జరిగింది, అక్కడ ఎవరికి ఏం అన్యాయం జరిగింది, బాధితుల పక్షాన మీరు మాట్లాడదలుచుకుంటే మాట్లాడచ్చు. కులాల పేర్లు తెచ్చి మాట్లాడడం ఏమిటి అసలు? కులం పేరు ప్రస్తావన తేవడం ఏమిటి? ఇంకా విందాం అసలు ఏం జరిగిందో.
మనసులో పెట్టుకొని వాళ్ళ అన్నదమ్ములు బైక్ మీద వెళ్తుంటే ఫార్చునర్ కారు పెట్టి, ఇది సినిమాల్లో ఎక్కడ సినిమాల్లో చూస్తుంటాం, ఆ విధంగా ఫార్చునర్ కార్తో గుద్దిచ్చి వాళ్ళ ముగ్గురిని చంపాలని గుద్దిచ్చి కింద పడ్డోళ్ళ మీద మళ్ళీ కారు ఎక్కించి వాళ్ళ మీదకి కారు ఎక్కించి మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ నాన్న వాళ్ళందరూ ఫోన్ చేసి ఒక ఒక వ్యక్తి అక్కడే చనిపోయాడు, తిరుమల లక్ష్మీనాయుడు. మిగతా ఇద్దరు భార్గవ్ పవన్ అక్కడ చావు బతుకుల మధ్య ఉంటే కుటుంబ సభ్యులు ఫోన్ చేసి వీళ్ళని కూడా చంపేద్దాం, సాక్ష్యం లేకుండా చేద్దామని చెప్పని పిలిపిస్తే వాళ్ళు కత్తులను రాడ్లు తీసుకొని వాళ్ళ నాన్నగారు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా వస్తే చుట్టుపక్కల పొలాలలో ఏం జరుగుతుందని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తే వాళ్ళని చూసి వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఇది ఆ వ్యక్తి లక్ష్మీనాయుడు చనిపోయాడు. ఇద్దరు మిగతా ఇద్దరు అక్కడ సీరియస్ ఉంటే తీసుకొచ్చి గుంటూరులో ఉదయ హాస్పిటల్లో ఇక్కడ చేర్చారు. ఒక అతను కోమాలో నుంచి నిన్న బయటకు వచ్చాడు కోమాలో నుంచి. ఒక అతనికి నడుము దగ్గర కింద పని చేయట్లేదు. ఇంత దుర్మార్గం భయానకం మేము ఎక్కడ చూడాల. మిమ్మల్ని ప్రభుత్వాన్ని మిమ్మల్ని ఏర్పాటు చేయడానికి, మిమ్మల్ని నిర్మాణం చేయడానికి మేము కాపులం కావాలా మీ కమ్మోళ్ళకి, మీ tdp పార్టీకి? ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి దెబ్బకి మీరు ఊళ్ళు వదిలిపెట్టి పారిపోయి పిల్లల పక్కలో ఇక్కడ దాంకొని దుప్పట్లో దాంకొని ఊళ్ళు వదిలిపెట్టి మెడ్రాస్ హైదరాబాద్ పారిపోతే మేము కాపులు ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి మేము ఫైట్ చేసి, పవన్ కళ్యాణ్ కోసం మేము ఫైట్ చేసి మీ ప్రభుత్వాన్ని సజావుగా ఎలక్షన్ జరిపి మిమ్మల్ని ప్రభుత్వం మీ ఊరు వదిలిపెట్టి రాష్ట్రం వదిలిపెట్టి పారిపోవాల్సిన కులం మీది, రాష్ట్రం వదిలిపెట్టి పారిపోవాల్సిన పార్టీ మీది. మిమ్మల్ని మేము నిలబెడితే మీరు మమ్మల్ని ప్రతిసారి గెలిచిన ప్రతిసారి మమ్మల్ని కాపుల్ని టార్గెట్ చేసి చంపుతారా? అంటే ఒక Kamma సామాజిక వర్గం వాడు ముగ్గురు మనుషుల్ని ఫార్చునర్తో గుద్ది చంపాలని చెప్పి చూశాడని చెప్పారంటే అతనికి చట్టం మీద ఏం గౌరవం ఉంది? అంటే మీ ప్రభుత్వం ఉందని ధైర్యమేగా.
ఇక్కడ చూస్తున్నాం కదా ఇతను మాట్లాడేటువంటిది. ఈ మాట్లాడేటువంటి వ్యక్తిని నిజంగా ఊర కుక్క అని పిలవడంలో తప్పేమనుందా? ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, అక్కడ ఒక సంఘటన జరిగింది, ఒక కుటుంబంలోని కొంతమంది వ్యక్తులకి అన్యాయం జరిగింది, అది ఇంకొక వ్యక్తి ద్వారా ఆ కందుకూరు నియోజకవర్గంలో. దాన్ని అడ్రస్ చేసేటప్పుడు జరిగినటువంటి సంఘటన ఏమిటి, అక్కడ ఏం జరిగింది, ఎవరు అన్యాయం చేశారు, ఎవరు బాధింపబడ్డారు, ఆ అంశాలు చెప్పచ్చు. అసలు గొడవ దారి తీసినటువంటి అంశాలు ఏమిటి, ఎందుకు అక్కడ గొడవ జరగాల్సి వచ్చింది అనేటువంటి అంశం చెప్తే సరిపోతుంది. అది చెప్పకుండా Kapu కులం, Kamma కులం అని చెప్పి కులం కార్డులు తెచ్చి, కులం ప్రస్తావనలు తెచ్చి, ఇది నిజంగా జగన్మోహన్ రెడ్డి సమాజం పైన చిమ్మేటువంటి విషాన్ని వ్యాప్తి చెందిస్తున్నటువంటి వ్యక్తులు వీళ్ళు. ఇలాంటి పశువులు సమాజానికి ప్రమాదకరమా కాదా? ఒక్కసారి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాల్సినటువంటి అంశం ఇది. ఇక్కడ ఇంకొక మాట ఏం మాట్లాడతాడు, ప్రతిసారి మా కులం వాళ్ళని, అంటే కాపులం మేము తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చాం, మీరు అధికారంలోకి వచ్చి అందలం ఎక్కిన తర్వాత మా కులం వాళ్ళని చంపేస్తారా, మా కాపుల్ని చంపేస్తారా, Kamma వాళ్ళు గడిచిన ఐదేళ్లు కూడా అసలు రాష్ట్రం వదిలి పారిపోయారు అని చెప్పేసి అని ఒక నీచపు భాష. వీడు సమాజాన్ని ఉద్ధరించేవాడా? వీడు జగన్మోహన్ రెడ్డి సమాజానికి ఉద్ధరించేటువంటి వ్యక్తులా? అరే అసలు కందుకూరు నియోజకవర్గంలో జరిగినటువంటి గొడవ ఏమిటి అంటే, అక్కడ కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. అతను Kamma సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి. వీళ్ళు చెప్పేటువంటి పూర్తి స్టోరీ ఏమిటి అనేది చూస్తే, అయితే ఇక్కడ ఇంకో పక్కన చూస్తే తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు, తిరుమల శెట్టి పవన్ నాయుడు, తిరుమల శెట్టి భార్గవ నాయుడు, వీళ్ళ ముగ్గురు Kapu సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు. అయితే ఈ కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ ఎవరైతే ఉన్నారో అతని దగ్గర ఈ ముగ్గురు సోదరులు కూడా పనిచేస్తూ ఉంటారు. అతనికి కొన్ని టిప్పర్లు, లారీలు, అలాగే ట్రాక్టర్లు ఇవి ఉన్నాయి. వాటికి వీళ్ళు డ్రైవర్లుగా పనిచేస్తూ ఉంటారు. అయితే ఇందులో ఎవరైతే తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు అనేటువంటి వ్యక్తి ఉన్నాడో అతను, కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ వీళ్ళిద్దరూ కొంత సన్నిహితంగా ఉంటారు. అతని దగ్గర పనిచేస్తున్నప్పటికీ కూడా కొంత సాన్నిహిత్యం ఉంది. కలిసి మామూలుగా ఏమిటంటే పార్టీలు చేసుకునేంత సాన్నిహిత్యం కూడా ఉంది. ఈ క్రమంలో ఎక్కడో వీళ్ళిద్దరికీ ఉన్నటువంటి సాన్నిహిత్యం నేపథ్యంలో ఈ కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనేటువంటి వ్యక్తి ఈ తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు అనేటువంటి వ్యక్తి తాలూకు సతీమణి భార్య ఎవరైతే ఉంటారో అతనితోటి ఏదో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అనేటువంటి ఒక ప్రచారం కూడా ఉంది. అయితే ఆ విషయం లక్ష్మీనాయుడికి తెలిసి అతను అతని సోదరులను తీసుకుని కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ దగ్గరకి వెళ్ళడం, అతనితోటి వాగ్వాదానికి దిగటం, అతని పైన కొంత దాడి కూడా చేశారు గతంలో అనేటువంటి కూడా ప్రచారంలో ఉంది. అయితే అది మనసులో పెట్టుకున్నటువంటి హరిశ్చంద్ర ప్రసాద్ ఒక రోజున మరి తను కారులో వెళ్తున్నటువంటి సమయంలో ఈ ముగ్గురు సోదరులు కూడా ఎవరైతే తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు, పవన్ నాయుడు, భార్గవ్ నాయుడు వీళ్ళ ముగ్గురు టూ వీలర్ మీద వెళ్తా ఉంటే అది గమనించి అతనికి ఆల్రెడీ కోపంలో ఉన్నాడు, అతని పైన దాడి చేశారు అనేటువంటి ఆ కక్ష ఉంటుంది కదా, ఆ కక్షతోటి ఆ టూ వీలర్ని అతను గుద్దేశాడు. గుద్దిన తర్వాత ఓకే యాక్సిడెంట్ అయింది వెళ్ళిపోయాడు అంటే లేదు, దానిపైన తొక్కించాడు. ఈ యాక్సిడెంట్లో ఎవరైతే లక్ష్మీనాయుడు అనేటువంటి వ్యక్తి ఉన్నాడో అతను మృతి చెందాడు. మిగతా ఇద్దరికి తీవ్రమైనటువంటి గాయాలైనాయి. అయితే స్థానికంగా ఉన్నటువంటి అక్కడ పక్కనే పొలంలో పనిచేసుకుంటున్నటువంటి రైతులు వాళ్ళంతా కూడా చూసి వచ్చి ఈ హరిశ్చంద్ర ప్రసాద్ని అతని వాహనాన్ని అడ్డుకున్నారు. అలాగే ఆ యాక్సిడెంట్లో గాయపడినటువంటి ఆ సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా ఆసుపత్రికి తరలించేందుకు అంబులెన్స్కి ఫోన్ చేయటం, పోలీసులకు ఫోన్ చేయటం ఇదంతా జరిగింది. అయితే ఇందులో లక్ష్మీనాయుడు అనేటువంటి వ్యక్తి మృతి చెందగా మిగతా ఇద్దరు ప్రస్తుతం హాస్పిటల్లో వాళ్ళు చికిత్స పొందుతూ ఉన్నారు. ఇద్దరికి కూడా కొంత సీరియస్గా ఉంది. ఇది జరిగినటువంటి ఘటన. అయితే దీంట్లో కులాల ప్రస్తావన ఎక్కడుంది? అసలు కులం అంశం తీసుకురావాల్సినటువంటి అవసరం ఏముంది? సరే, కులం అంశం తీసుకొచ్చారు, ఇదిగో Kapu వాళ్ళని Kamma అతను వచ్చి గుద్దించి చంపేశాడు అని చెప్పాడు. ఇక్కడ కుల ప్రస్తావనే అనవసరం అనుకుంటే మళ్ళీ మా కాపులం తెలుగుదేశం పార్టీని గెలిపించాం. ఈ రోజున తెలుగుదేశం పార్టీ అంటే ఒక Kamma కులానికే చెందినటువంటి పార్టీ అయినట్టుగా, అలాగే జనసేన పార్టీ అంటే కేవలం Kapu కులానికి మాత్రమే పరిమితమైనటువంటి పార్టీ కింద, ఇదంతా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డికి మొదటి నుంచి కూడా Kamma Kapu ఈ రెండు కులాల మధ్యన కూడా చిచ్చు పెడితే తాను రాజకీయంగా లబ్ధి పొందొచ్చు అనేటువంటి ఆలోచన, ఒక నీచపు బుద్ధి. ఈ నీచపు బుద్ధి ఇవాళ జగన్మోహన్ రెడ్డికి వచ్చిందే మొదట కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి కూడా ఇలాంటి నీచపు రాజకీయాలే చేసుకుంటూ వచ్చారు. దానికోసం ఇలాంటి ఊర కుక్కల్ని, డ్రైనేజీల్లో పొరలాడేటువంటి పందుల్ని వీళ్ళని తీసుకొచ్చి సమాజం మీదకు వదిలిపెడతా ఉంటారు. వీళ్ళేంటి అంటే కుక్కల మాదిరిగా ఆ బిస్కెట్లు వాళ్ళు విసిరేటువంటి ఆ బిస్కెట్లు ఏవైతే ఉంటాయో జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు వాళ్ళు విసిరే ఆ బిస్కెట్లు తినే కుక్కలు స్వైర విహారం చేస్తూ ఉంటాయి సమాజం పైన. స్వైర విహారం అంటే అందరికీ తెలిసింది కదా, ఇప్పుడు ఇతని నోటి నుంచి వస్తున్నటువంటి భాష ఉందే, దీన్నే స్వైర విహారం అంటారు. అసలు సంబంధం లేని చోట, సంబంధం లేనటువంటి అంశంలో అరే ఆ కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఫార్చునర్ వాహనంతో గుద్దాడో అతను తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తి, తెలుగుదేశం పార్టీ నాయకుడా, ఆ పార్టీలో ఎమ్మెల్యేనా, వార్డు మెంబరా, ఏమైనా పార్టీలో అతనికి సంబంధం ఉందా? అలాంటి ఆ గొడవ అక్కడ ఏదో ఒక అక్రమ సంబంధం, ఒక వ్యక్తికి ఇంకో ముగ్గురు వ్యక్తులకి మధ్య ఉన్నటువంటి కక్షలు, ఈ నేపథ్యంలో వాళ్ళు వాళ్ళు ఏదో తగువాడుకుంటే అక్కడ Kamma కులం Kapu కులం అని చెప్పి తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ వాళ్ళు జనసేన వాళ్ళని చంపేస్తున్నారు అని చెప్పేసి అని ఇలా చిత్రీకరించడానికి ఎవడన్నా కడుపుకు అన్నం తినేవాడు ఇలాంటి మాటలు మాట్లాడతాడా? ఇతను వెళ్ళి మాట్లాడుతుంది కూడా ఎక్కడా?
ఏదైతే ఆ యాక్సిడెంట్లో గాయపడినటువంటి పవన్ నాయుడు అలాగే భార్గవ్ అనేటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళు ఆసుపత్రిలో చికిత్స పొందుతా ఉంటే వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళాడు. అది కూడా దేనికి? కేవలం రాజకీయ లబ్ధి. అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించి బయటకు వచ్చి ఈ నీచపు మాటలన్నీ మాట్లాడడానికి
మగలు తప్పించుకుంటామనే ధైర్యంతోనే ఇంత పని చేసింది. పట్టపగలు పొలాల్లో చుట్టుపక్కల జనం చూస్తున్నా చేసిన పని అంటే అక్కడ పోలీసు అధికారులు మళ్ళీ రాజకీయ ఒత్తిళ్లు కూడా లొంగకుండా పోలీసు వాళ్ళు బాధ్యత తీసుకొని రెడీ హ్యాండెడ్ గా కనపడుతుంటే, బండి కనపడుతుంటే యాక్సిడెంట్ అంటారు ఏంటంటే, గతంలో వీళ్ళ మీద గొడవలు ఉన్నాయి, వీళ్ళకి ఆ కుటుంబానికి కుటుంబం వీళ్ళు ఆడవాళ్ళు గెలిచాడు వీడు, కాపుల ఆడవాళ్ళు గెలిచాడు వాడు. గతంలో ఈ కేసు మా దగ్గరికి వచ్చింది, ఇది కావాలని గుద్దిన కేసు అని పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టి అతను కోర్టుకు పెట్టారు.
వీడే చెప్తా ఉన్నాడు కదా. ఇప్పుడు Kamma కులం Kapu కులం అని చెప్పి మాట్లాడి హరిశ్చంద్ర ప్రసాద్ అనేటువంటి వ్యక్తి ఏదో తెలుగుదేశం పార్టీ అతన్ని కాపాడేసింది అన్నట్లుగా పిక్చర్ ఇచ్చాడు ఇప్పటి వరకు. కానీ ఇప్పుడే ఇతనే చెప్తా ఉన్నాడు కదా, పోలీసులు అక్కడ ఈ గుద్దినటువంటి వ్యక్తి వాహనాన్ని చూశారు, గుద్దింది ఇతను అని చెప్పి, అసలు వాళ్ళకి వాళ్ళకి గతంలోనే తగాదాలు ఉన్నాయి, ఈ గతంలో ఈ పంచాయతీ పోలీస్ స్టేషన్ వరకు వచ్చింది అని చెప్పి పోలీసులు అక్కడ ఎఫ్ఐఆర్ కట్టారు. మరి ఈ యాక్సిడెంట్ ఘటనలో ఏదైతే ఈ రోజున ఇతను చెప్తున్నట్లుగా లక్ష్మీనాయుడో లేదంటే భార్గవ్ నాయుడో పవన్ నాయుడో వాళ్ళని గుద్దించి చంపేసినటువంటి ఇతన్ని ఏమైనా కూడా తెలుగుదేశం పార్టీ కానీ ప్రభుత్వం కానీ తప్పించిందా? లేదు కదా. పోలీసులు కేసు పెట్టారు కదా, ఈ రోజున మొత్తం విచారణ జరుగుతా ఉంది కదా. ఇంత జరుగుతా ఉంటే మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు Kamma కులానికి మాత్రమే Kapu కాస్తున్నారు, వీళ్ళంతా కూడా కొమ్ము కాస్తా ఉన్నారు అన్నట్లుగా అసలు కులాల పేరు తెచ్చి సమాజంలో ఏం చెప్పదలుచుకుంటా ఉన్నారు? ఇది జగన్మోహన్ రెడ్డి నీచానికి పరాకాష్ట అండంలో ఎక్కడా కూడా అతిశయోక్తి లేదు.
అంటే మిమ్మల్ని గెలిపించిన ప్రతిసారి మీ చేత మేము మేము మటలు చేయించుకోవాలా, మా కాపుల్ని మా మా వాళ్ళు బలిపశువులు చేయాలంటే మన జగన్మోహన్ రెడ్డితో గొడవలు పడి బలిపశువులు మేమే అవ్వాలా? లోకల్ బాడీ ఎలక్షన్స్ వదిలేసి పారిపోయిన వాళ్ళు మీరు చేయలేక వాటితో మేము మేము నిలబడి మిమ్మల్ని నిలబెట్టి మిమ్మల్ని గెలిపించి ఏదో ముష్టి ఇరవై సీట్లు మీరు పడేసి మూడు ఇరవై సీట్లు మిమ్మల్ని గెలిపించాలి మేము అందరం కలిసి.
అసలు వీడికి కూటమికి ఎక్కడైనా సంబంధం ఉందా? పోనీ వీడేమైనా జనసేన పార్టీలో సభ్యత్వం ఉన్నటువంటి వ్యక్తా, లేదు తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం ఉన్నటువంటి వ్యక్తా, లేదు కూటమిలో ఉన్నటువంటి ఏ పార్టీలకైనా ఇతనితో సంబంధం ఉందా? ఎక్కడా లేదు. ఈ జరిగినటువంటి గొడవ ఏమిటి? అది యాక్సిడెంట్ కాదు, హత్య అనేటువంటి అంశం పోలీసులే ఈ రోజు నిర్ధారించారు, కేసు పెట్టారు అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఆ గొడవ జరిగింది దేనికి? ఏదో అక్రమ సంబంధం అనేటువంటి అంశం. అక్కడ రాజకీయాలు ఎందుకు వచ్చినాయి? అక్కడ రాజకీయ పార్టీల పేర్లు ఎందుకు వచ్చినాయి? అక్కడ సీట్ల ప్రస్తావన ఎందుకు వస్తా ఉంది? కులాల పేర్లు కులాల ప్రస్తావన ఎందుకు వస్తా ఉంది? ఈ కుల రాజకీయాలు చేయడం వల్ల సమాజానికి ఏం సందేశం ఇద్దాం అనుకుంటున్నాడు అసలు జగన్మోహన్ రెడ్డి? ఇది మొదటిసారి కాదు, మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ జనసేన ఈ రెండు పార్టీల మధ్య గొడవ పెట్టాలి అంటే కమ్మవారికి కాపులకి మధ్యన కూడా ఏదో రకంగా గొడవ పెట్టాలి. వీళ్ళని విడదీస్తే ఓటు బ్యాంకు చీలుతుంది, అప్పుడు ఆ చీలినటువంటి ఓటు బ్యాంకులో నుంచి ఎంతో కొంత ఓట్లు మనకి పడతాయి. ఈ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కులాల మధ్యన కుంపట్లు పెట్టడం, కులాల మధ్యన చిచ్చు పెట్టడం, కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా చేసే పనేనా ఇది? జగన్మోహన్ రెడ్డి నిజంగా అన్నమా లేకపోతే పెంటా తినేది అని చెప్పి ఈ రోజున ప్రజాస్వామ్యవాదులు కూడా ప్రశ్నిస్తా ఉన్నారు. ఎందుకంటే కులాల కుంపట్లు పెట్టి వీటి ద్వారా రాజకీయ లబ్ధి పొందుదాం అని చెప్పి అందుకోసం సమాజం పైన ఇలాంటి విషాన్ని చిమ్ముతూ నీ రాజకీయ లబ్ధి కోసం, నీ అధికార దాహం కోసం సమాజంలో ఇలాంటి విద్వేషాలు రెచ్చగొడితే ఏం సాధిస్తావు, దీనివల్ల నువ్వు బాగుకునేదేముంది అని చెప్పి కూడా ఈ రోజున అందరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు. జరిగేటువంటి సంఘటనని, ఏ సంఘటన జరిగినా కూడా ప్రతి దాన్ని ఏదో రకంగా తనకి అనుకూలంగా మలుచుకోవాలి, దాన్ని రాజకీయం చేయాలి అనేటువంటి ఒక్క దృక్పథమే ఈ రోజున కులాల పేరుతోటి ఇది చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గడిచిన ఐదేళ్లు ఏదైతే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటాడో ఇవే కులాల మీద ఏ రకంగా దమనకాండ చేయించాడు జగన్మోహన్ రెడ్డి. డాక్టర్ సుధాకర్ ఉదంతం దగ్గర నుంచి, మిస్బా సంఘటన దగ్గర నుంచి, అబ్దుల్ సలాం సంఘటన దగ్గర నుంచి, డ్రైవర్ సుబ్రహ్మణ్యం దగ్గర నుంచి ఎవరిని వదిలిపెట్టాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు? ఏ ఒక్క కుటుంబానికైనా కూడా న్యాయం జరిగిందా? కులాల పేర్లు తెచ్చి కులాల మధ్యన చిచ్చు పెట్టి విభజించు పాలించు అనేటువంటి విధానంలో తాను రాజకీయ లబ్ధి పొందాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి ఈ కుట్రలు ఇంకా ఇలాగే కొనసాగుతా ఉంటే సమాజంలో హింస అనేటువంటిది మరింత పెరిగిపోయి పెచ్చులు మీరిపోయేటువంటి ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వేసే పేటీఎం కూలీల కోసం, ఆ బిస్కెట్ల కోసం ఇలాగ స్వైర విహారం చేసేటువంటి ఊర కుక్కల్ని, ఊర పందుల్ని వెంటనే కట్టడి చేయాల్సినటువంటి ఆవశ్యకత, ఆ బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది. ప్రభుత్వము, పోలీసులు వెంటనే ఇలాంటి వాళ్ళపైన, ఎందుకంటే సమాజంలో కులాల ప్రస్తావన తెచ్చి చిచ్చులు పెట్టే విధంగా, కులాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నటువంటి ఈ Dasari Ramu అనేటువంటి ఈ ఊర కుక్క పైన కేసు పెట్టి వెంటనే అతన్ని అదుపులోకి తీసుకుని కట్టడి చేయకపోతే సమాజం మరింత కలుషితమైపోయేటువంటి ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి వెంటనే చర్యలు తీసుకోవాలన్నటువంటి డిమాండ్లు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.